నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే. సంతు.
ఏ ఊరు?
ఫకీరతండ, ఖమ్మం.
జిల్లా? ఆహా. మీరు వేరే విత్తనం వేశారన్నారు, మరి ఎలా ఉంది?
అదే నల్లి వస్తుంది.
నల్లిని తట్టుకొని కాస్తు కాస్తుందా?
కా కాయటంలే, నల్లే బాగా వస్తుంది.
కాయట్లేదు. ఆ, అవునా? ఎంత మందులు కొట్టినా తగ్గట్లేదు.
తగ్గటంలే.
మరి గుబ్బలు కూడా వస్తున్నాయా?
గుబ్బలు కూడా వస్తూనే ఉన్నాయి.
అవునా? మరి పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
మరి అన్న భీష్మ వేశానన్నారు, ఏ విత్తనం వేశారన్నా?
భీష్మ వేసిన మాన్ సింగ్.
మీ పేరు? ఆ, మరి మీరు భీష్మ వేశారన్నారు, మరి ఎలా ఉంది మీకు?
రిజల్ట్ చెట్టు ఎదగట్లే కానీ మరి రిజల్ట్ బాగానే ఉంది,
ఆ, ఇంకా అది నల్లిని తట్టుకొని కాస్తుందా?
కాస్తుంది.
ఆ, మరి వైరస్ మొక్కలు ఏమైనా ఉన్నాయా?
లేవు,
కానీ బాగుంది. అంటే ఈ కాలంలో పెట్టుబడి తక్కువతో మంచిగా పండుతుంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ అయితే బాగానే ఉంది,
మరి రైతులందరూ వేసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
ఉహు. మరి ఆ, రైతు సోదర తోటి సోదరులతో ఏం చెప్పగలరు?
చెప్తాను వాళ్ళకు కూడా వేయండి నెక్స్ట్ ఇయర్.
ఉహు.
వేయమని చెప్తూనే ఉన్నారు వాళ్ళు.
ఆ, మీరు వేస్తారా?
బాగా చేస్తారు.
ఏ ఏ ఏ విత్తనం?
ఇదే భీష్మ.
భీష్మ, హెనిస్టా సీడ్ భీష్మ.
భీష్మ.
ఉమ్. మరి మీకైతే నచ్చింది. సో ఉమ్, మీ నెంబర్ చెప్పగలరా?
డెలివరీ అని లాగిరే
ఫోన్ నెంబరు
మా నెంబర్ సరే eight zero nine six seven six nine three eight one.
చెప్పండి. Okay అన్న, thank you. మరి ఈ భీష్మ విత్తనానికి రైతే సాక్షిగా మీరున్నారు, అవును కదా? సో భీష్మ విత్తనానికి రైతే సాక్షి. Thank you అన్న.